ఎందుకు మొత్తుకుంటున్నా మమ్మీ? ఏం కర్రీ చేస్తాను?
వంకాయ బొబ్బరిత్తులు
వంకాయ బొబ్బరిత్తులు రెండు కాంబినేషన్ మిక్సింగా.
మిక్సింగ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్న మా తమ్ముడు తోటకెళ్ళి వంకాయలు బొబ్బరికాయలు ప్లస్ ఇది బీరకాయలు తెచ్చారు. వీటిని అయితే ఇప్పుడు కూర చేస్తాను వీళ్ళు.
మరి
తల ఒక చెయ్యి వేసి అయితే ఒక్కొక్క పని చేస్తాను తొందరగా వంట కావాలని. మా మమ్మీ కూడా హెల్ప్ చేస్తుంది చూడండి కదా మమ్మీ. విత్తనాలు ఒలిసిస్తుంది.
అనేదా దగ్గర ఇదే
ఏమో అగో ఎందుకు ఆడుకుంటానువా? పో మమ్మీకి పో. అది
తే
మొత్తంకి వస్తారా వంకాయలు?
లేదు, సరే సరిపడక వస్తాం.
మొత్తం లేదు.
అందరూ సడిపడనే వస్తారు, ఎక్కువ కొయ్యరు కానీ.
నువ్వు ఇంటి కాబట్టి ఇన్ని గణం కోసుకొచ్చిండు, కొనుకొచ్చినాయి ఎట్లా వంద రూపాయల కిలో ఉన్నాయి అయితే.
వంద రూపాయలు ఉన్నాయా ఫ్రెండ్స్? మా సైడ్ అయితే వంకాయలు వంద నుంచి ఎనభై రూపాయల కిలో ఉన్నాయి. మీ సైడ్ ఎంత ఉన్నాయో కామెంట్లు అయితే చెప్పుండి. అగో ఆటో వచ్చింది, పాల ప్యాకెట్ ఆటో. పోతారా? మమ్మీ అన్నదిగా పది రూపాయలకి ఏమొస్తుంది, డబ్బు రొట్టె వస్తుంది.
జిలేబీ.
బాయ్.
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
పో పో, నువ్వు పో, టాటా చెప్పారా అది పోతుంది ఆటో.
క్రీమ్ బిస్కెట్ అంత
అగోండి పాల ప్యాకెట్ తెస్తారనుకుంటే ఈ డబ్బు రొట్టె ఒకటి కొనుక్కుంది.
డబ్బు రోటి తెచ్చినాం, లోటు చినిగి ఉండే,
ఉద్దర తెచ్చిండ్లు
ఇద్దరే తెచ్చినాం, లోటు చినిగి ఉండే. అది రేపు ఇస్తామని.
క్రీమ్ డబ్బు రొట్టి తిను, ఆ క్రీమ్ నాకుతుంది, తినది. ఆ క్రీమే ఇష్టం మధ్యలో ఉన్నది మమ్మీకి. బీరకాయ కర్రీ కూడా వేరే ఇంకా
వేరే.
నీకు కదా. కృష్ణవేణికి అయితే బీరకాయ కర్రీ, కృష్ణవేణికి వంకాయ ఈ బొబ్బరికాయ విత్తనాలు అది కుదరదు కాబట్టి సపరేట్ చేసుకుంటుంది.
బాబు అయితే పడుకుని ఉన్నాడు ఫ్రెండ్స్. ఇగోండి, ఆగోండి, మమ్మీ మొత్తం మూతి మొత్తం రాసుకున్నది. ఏంటి ఆ మూతి ఎట్లా అయింది చూడు ఒకసారి, కోతి కోతి లెక్కల. మంచిగా తినవు, అదే ఎట్లా తినుడు? సరిగ్గా తిను, సరిగ్గా తిను మమ్మీ. ఇగోండి అమ్మ అయితే కూర తాలింపు వేసింది. మా మమ్మీ బొక్క బొక్క అనుకుంటా వచ్చింది. బొక్క కాదు మమ్మీ, బొక్కనే, బొక్క లెక్కనే ఉంటుంది. ఇవి బొక్కలే. ఇగోండి మా మమ్మీ బొక్కలు ఇవి. అవును ఇక్కడ కనబడుతున్నాయి చూడండి అవి. మమ్మీ నీకు బొక్క ఉన్నది పట్టు, మమ్మీ బొక్క ఉన్నది నీకు ఇవాళ.
సుయి అగో సుయ్యి అట వెళ్ళి సూది సూది ఎత్త పటు పటు పటు
సూది అంటే అస్సలు భయపడది మా మమ్మీ.
సూది. సెకండ్ సాయి అవును కావచ్చు. వేసేటందుకు పోతే అస్సలకి ఏడవలే మూడు సూదులు.
మూడు సూదులైనా అస్సలకే చూసుకుంటానే ఉండే కానీ అస్సలు ఏడవలేదు.
నీకు సూది అంటే భయం లేదు కదా బా?
అల్లరి పిల్ల
బాయ్.
అద్దట. కృష్ణవేణి బీరకాయ కర్రీ చేస్తుంది. మా అమ్మ వంకాయ కర్రీ, కృష్ణవేణి బీరకాయ కర్రీ. మా అమ్మ చేస్తే టేస్ట్ ఉండదేమో కృష్ణవేణికి, అందు గురించి కృష్ణవేణి చేసుకుంటుంది.
లేదు ఇక వాళ్ళు చేనికి పోయేటానికి లేట్ అవుతాను కదా, ఇక నేనే చేసుకుంటాను. వాళ్ళు ఇక తొందరగా వాళ్ళది కావాలనేసి ఫస్ట్ పోతుర్రు, నాది వెనుక ఇక.
మేమైతే చేనికి పోతాం ఇక, అందు గురించే ఈ కూర ఫస్ట్ పెట్టేసింది అమ్మ. ఇది ఇక మెల్లగా చేసుకుంటుంది కృష్ణవేణి. తినేసి అయితే మేము వెళ్తాము, ఎవరి పనులకు ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్తాం ఇక. ఇదిగోండి మా అమ్మ అయితే పిండి గిన్నె నుంచి ఇది జొన్న పిండి అయితే తెచ్చింది. మొన్న కృష్ణవేణి చెరిగింది కదా, అది అవును పిండి పట్టుకొని వచ్చింది. ఇదైతే ఇక్కడ పెట్టింది నన్ను తీసుకుపోమని. నేనైతే దీన్ని ఇంట్లోకి తీసుకుపోతా. కృష్ణవేణికి ఏం అర్థమవుతలేదు, అటు ఇటు తిరుగుతుంది, పిస పడుతుందేమో.
నాకేం పిస్తా పడుతుంది,
పడతలేదు,
పడతలేదు.
పడుతుందా?
పాప అక్కడ పడుకొని ఉండేగా, అక్కడ ఉన్నదో లేదో అని చూడడానికి పోయినా.
ఉయ్యాల లేకుంటే ఎటు పోతుంది,
ఏమో ఆమె బయటికి రోడ్డు రోడ్డుకి అటు ఇటు పోతుంది, అయితే అక్కడ ఉంటుంది ఒక జాగా.
అందు గురించి చూడబోయినావు రోడ్కి తిరుగుతుందని. కూర కాలే ఇంకా,
ఇప్పుడే తలుపేసిన
ఎంత టైం పడుతుంది మరి?
ఒక ఆరేడు నిమిషాలు
అరవై నిమిషాలల్లా కూర రెడీ చేస్తా.
అవుతుంది. అది కొద్దిగానే ఉన్నది, జల్దీ అయిపోతుంది తొందరగా.
పెద్ద మొత్తంలో ఉంటే కాదు, కొద్దిగా ఉంటే అవుతుంది.
అదిగా ఉడకాలంటే బాగా లేట్ పడుతుంది. ఇది కొంచెం కొంచెమే ఉన్నది కదా, తొందరగా అయిపోతుంది.
నీళ్ళు తాగుతానా? నీళ్ళు తాగుతున్నావా పడేస్తున్నావా? మొత్తం పడేస్తుంది. పడేస్తున్నావుగా. తాగుడు తక్కువ, పడేసుడు ఎక్కువ. తాగు, మొత్తం తాగాలి గ్లాస్ నిండా. పో అన్నం తినిపో. చీ రోతా మమ్మీ, అట్లా గబ్బు గబ్బు చేస్తారా ఎవరైనా? పో ఆ కప్పు మూత పెట్టు, పో ఇక నడు.
అలా
మా తమ్ముడు అయితే అన్నం తింటాడు. కూర కూర అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే జొన్న రొట్టెల కోసమని పిండి ప్రిపేర్ చేస్తాను. ఇదైతే జొన్న రొట్టెలు ఫ్రెండ్స్. కూర ఎలా ఉన్నదిరా?
మంచిగానే ఉంది.
మంచిగానే ఉన్నది. అంత మంచిగా ఏం లేదా?
మంచిగానే ఉంది, సూపర్ ఉన్నది.
సూపర్ ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన కర్రీ అయితే ఫైనల్గా ఇలా వచ్చింది. ఇవైతే వేడి నీళ్ళు అవును, పొగలు వెళ్తున్నాయి. పాప పడుకున్నది. కృష్ణవేణి కృష్ణవేణి అయితే బాబుని పట్టుకొని ఇటు ఎండ కూర్చున్నది. ఎండ కొడతలేదు కానీ మబ్బు మబ్బు ఉన్నది కానీ పట్టుకొని ఉన్నది. ఇటు అయితే రొట్టెలు వండుతాను, జొన్న రొట్టెలు.